Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో కమ్మగా నోరూరించే sambar రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఈ విధంగా ఎప్పుడు చేసినా sambar recipe అనేది మంచి రుచిగా కుదురుతుంది. మీరు కూడా సాంబార్ని పర్ఫెక్ట్గా టేస్ట్గా చేయాలంటే ఓసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పును తీసుకోండి. పప్పును వేసుకొని 2-3 సార్లు బాగా కడిగి ఇందులో 3 కప్పుల దాకా నీళ్లను పోసి ఒక అరగంట పాటు నానబెట్టండి. ఇలా నానబెట్టి చేయడం వలన పప్పు తొందరగా ఉడుకుతుంది. అలాగే మరొక బౌల్ని తీసుకొని అందులోకి చింతపండును తీసుకొని నానబెట్టి తీసుకుందాము. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని బాగా కడిగి నీళ్లు పోసి చింతపండును కూడా నానబెట్టండి. 30 నిమిషాల తర్వాత చూడండి, పప్పు బాగా నానిపోయింది కదా. నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ పసుపుని, అలాగే పప్పు ఉడికించేటప్పుడు పైకి పొంగిపోకుండా ఉండడం కోసం కొద్దిగా నూనెను వేసి మూత పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోపు వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ ఒక క్యారెట్ని, ఒక టమాటోని, చిన్న సొరకాయ ముక్కని, ఒకటి మీడియం సైజు ఉల్లిపాయని, 4-5 పచ్చిమిర్చీలని, అలాగే 2 మునక్కాయలని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వెజిటేబుల్స్ అనేది మీ ఆప్షనల్. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పు మొత్తాన్ని కూడా పలుకు లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల దాకా కారపొడిని వేసేయండి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు దాకా నీళ్లను పోసి ఇప్పుడు తిరిగి కుక్కర్ మూత పెట్టుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. కుక్కర్ విజిల్ రాకపోయినా పర్వాలేదు, 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే వెజిటేబుల్స్ అన్నీ మ్యాషీగా అయిపోకుండా కరెక్ట్గా ఉడికిపోతాయి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండుని గట్టిగా పిసికి చింతపండు రసాన్ని తీసుకోండి. మనకు sambar అనేది చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళని వేసుకోండి. sambar అనేది కొద్దిగా పల్చగా కావాలంటే ఒక కప్పు ఎక్స్ట్రా నీళ్ళని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించాలి. ఇలా 10 నిమిషాలు మరిగిస్తే sambar అనేది కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసి ఈ సాంబార్కి తాలింపును పెట్టుకోవాలి.
తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 2 కట్ చేసుకున్న ఎండుమిర్చీలు, అలాగే 5-6 వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకును వేసి తాలింపుని చక్కగా వేయించి చివరగా కొద్దిగా హింగువను వేసి ఒకసారి కలిపి నెక్స్ట్ ఇందులోకి సాంబార్ని వేసేసుకోండి. సాంబార్ని వేసి ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని అవసరమైతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ sambar టేస్టీగా రావాలంటే కొద్దిగా బెల్లాన్ని వేయండి. బెల్లం వేస్తే టేస్ట్ అంతా బ్యాలెన్స్ అయ్యి sambar అనేది మంచి రుచిగా కమ్మగా ఉంటుంది. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లాన్ని వేసి ఒకసారి కలిపి ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. ఇలా sambar మరిగిన తర్వాత చివరగా కొత్తిమీరని వేసి 2-3 నిమిషాల పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, గుమగుమలాడే sambar రెడీ అయిపోయింది. ఈ sambar రైస్లోకే కాదు టిఫిన్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.